హాయ్ వియర్స్, ఈ ప్రాపర్టీ మనకు ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో west facing two point five B H K third ఫ్లోర్లో మనకు న్యూ బ్రాండ్ సేల్కి వచ్చిందండి. జస్ట్ మనకి ఇది సిక్స్ మంత్ ఓల్డ్ ప్రాపర్టీ. ఇది మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఇదంతా మనకు ఎంట్రన్స్ అండి. అక్కడ ఎదురుగా పూజా గది కనిపిస్తుంది కదా. ఇంటీరియర్ వర్క్ మాత్రం మంచి బ్రాండెడ్ వాడారు. Teak wood door, main door, sofa, grill ఇవన్నీ చేయించారు. అది గ్రానైట్ అండి. సోఫా వెనకాల ఉన్నది గ్రానైట్ మొత్తం మనకు కజారియా గ్రానైట్ వాడారు వీళ్ళు, మంచి బ్రాండెడ్ వాడారు. ఇది మనకు new brand six month old property. ఇది మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో మెట్రో స్టేషన్కి కరెక్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోపే మనకు ఈ ఫ్లాట్ టూ బిహెచ్కే ఫ్లాట్ మనకు సేల్కి వచ్చింది. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇదంతా మనకు హాల్ అండి. ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇందులో cupboard, wood work, fall ceiling, fans ఇవన్నీ ఇస్తున్నారు, మంచాలు తప్ప. ఇది మనకు కజారియా బ్రాండెడ్ వాడారు, మొత్తం మంచి మెటీరియల్ వాడారండి, మంచి మెటీరియల్ వాడారు. ఇది మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఇది మనకు GHMC Approval అండి. GHMC Approval మనకు థర్డ్ ఫ్లోర్ అప్లై అప్రూవల్ ఉన్న ఫ్లాట్ ఇది. థర్టీ నైన్ Uds వస్తుందండి. ఇది మనకు థర్టీ నైన్ Uds వస్తుంది. ఒక CAR PARKING, ఒక BIKE PARKING అయితే ఉంటుంది. BUILDING FACING వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి. ఇది మనకు కూకట్పల్లిలో ఇది మనకు కూకట్పల్లిలో వెంక్ వివేకానంద కాలనీ దగ్గరలో ఎక్స్టెన్షన్ అక్కడ వస్తుందండి. ఇది మనకు వెంకట్రావు నగర్ కాలనీ అంటారండి మనకి. ఇది ఇది మనకు ప్రశాంత్ నగర్ దగ్గర వెంకట్రావు నగర్ కాలనీ ఉంది, అక్కడ వస్తుంది. ఇది మనకు సేల్కి వచ్చింది ప్రాపర్టీ, వెస్ట్ ఫేసింగ్ అండి. ఫ్లాట్ మాత్రం చాలా నీట్గా ఉంది. ఇది డబల్ బెడ్రూమ్. ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మనకు పూజ గది వుడ్ వర్క్ తోటి గ్లాసెస్ తోటి చేపించారు. ఇది మనకు థర్డ్ ఫ్లోర్ అవైలబుల్ ఉంది. ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కు two flats, total ten flats ఉంటుంది మొత్తం. చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అక్కడ ఎదురుగా కనిపించేది మాత్రం మనకు అది బాల్కనీ అండి, చూపిస్తాను. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్, ఇంకొక బెడ్రూమ్ అండి, సెకండ్ బెడ్రూమ్. ఇది టూ పాయింట్ ఫైవ్ బిహెచ్కేను డబుల్ బెడ్రూమ్ చేశారండి. ఇది మనకు టూ పాయింట్ ఫైవ్ బిహెచ్కేని డబుల్ బెడ్రూమ్ చేపించారు. ఇక్కడ మనకు రెండు బెడ్రూమ్లలో రెండు అటాచ్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఈ రెండు బెడ్రూమ్లలో కింద టైల్స్ కానీ అన్ని కజరియా మెటీరియల్ వాడారండి వీళ్ళు. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ఇది మనకు GHMC Approval అండి. ప్రైస్ వచ్చేసి one C R eight lakhs negotiable అయితే అవుతుందండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఇది మనకు కూకట్పల్లి మనకు కూకట్పల్లి Venkatrao Nagar కాలనీలో వస్తుంది. ఈ బిల్డింగ్కు దగ్గర మనకు సూపర్ మార్కెట్ ఉంది ఒకటి, స్మార్ట్ బజార్ అని ఒకటి ఉంటుంది, రిలయన్స్ వాళ్ళది స్మార్ట్ బజార్, దాని దగ్గరలో వస్తుందండి. మనకు ఎక్సలెంట్గా ఉంది, మంచి ప్రైమ్ లొకేషన్లో. ఇది మనకు బాల్కనీ అండి, గ్రిల్లు ఇవన్నీ చేయించారు, యూటిలిటీ ఏరియా, వాష్ ఏరియా. ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా పొడవులో ఉంది. Twelve hundred S F T west facing. ఈ ప్లేస్లో డైనింగ్ ఉన్న ఏరియాలో మనకు ఇంకొక బెడ్రూమ్ ఉండే టూ పాయింట్ ఫైవ్ బిహెచ్కేను, ఇది వాళ్ళు డబుల్ బెడ్రూమ్ చేయించుకున్నారు. ప్రైస్ మాత్రం నెగోషియేషన్ అయితే అవుతుందండి. ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ, ఇది మనకు double bedroom two point five five బిహెచ్కేను double bedroom. Floor ప్లానింగ్లో కూడా అదే ఉంది. థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి మనకు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీకు పెయింటింగ్ వర్క్స్ కావాలన్నా, ఫ్లాట్ సేల్ చేయించాలన్నా మమ్మల్ని సంప్రదించండి. Thank you అండి. Thank you watching.